అందరికీ నమస్తే అండి. ఈరోజైతే నేను శారీ పిన్ మీదైతే నేను వైలెట్ కలర్ థ్రెడ్ అయితే ర్యాప్ చేసుకున్నానండి. మనకి వచ్చేసి ఇదొచ్చేసి థిక్ పర్పుల్ అండి మనకి. చాలా అంటే చాలా బావుంటుంది ఈ కలర్ అనేది. దీని మీద నేనొచ్చేసి పర్ల్స్ డిజైన్ అయితే తయారు చేద్దాం అనుకుంటున్నానండి. పర్ల్ చైన్ అయితే ఒకటి తీసుకున్నాను. ఒకసారి దగ్గర నుంచి చూడండి. పర్ల్ చైన్ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి I shape అండి. ఇవి I shape white ceramic అండి. ఇవి వైట్ సెరామిక్ I shape అనమాట. I shape kundans. Next వచ్చేసి మనకి గోల్డ్ సెరామిక్ అనమాట ఇవి. 3 mm గోల్డ్ సెరామిక్ చిన్నవన్నమాట. మధ్యలో పెట్టడానికి అనేసి తీసుకున్నాను. 3 mm గోల్డ్ సెరామిక్ ఇవి. చాలా బావుంటుందండి. నేను కొంచెం డిఫరెంట్‌గా ఉండాలని చెప్పేసి నేనైతే దీనికి డిజైన్ అయితే తయారు చేసుకున్నాను. మధ్యలో వచ్చేసి మనకి స్టోన్ చైన్ కూడా తీసుకుంటున్నాను. ఇదొచ్చేసి మనకి ఈ పర్ల్ చైన్‌కి పైన వేయటానికైతే గోల్డ్ బాల్ చైన్ అయితే తీసుకున్నాననమాట. ఇప్పుడు దీనికొచ్చేసి డిజైన్ ఎలా తయారు చేయాలనేది చూపిస్తాను. ఫస్ట్ అయితే మనము సైడ్‌లకైతే గ్లూ అప్లై చేసుకుందాము. ఎక్కువగానే పెట్టేసుకోండి. మనకి పర్ల్ చైన్ అనేది పైకి కనపడేలాగా మనమైతే వాటిని అంటించేసుకోవాలి. పర్ల్స్ అనేవి పైకి ఉండాలండి చూడండి. మనము ఈ జాయింట్ చేసేటప్పుడైతే అది మనం ఎక్కడ జాయింట్ చేసామనేదైతే మనము అసలు మనకు అర్థం కూడా కాకూడదండి. అంత నీట్‌గా అయితే దాన్ని జాయింట్ చేసుకోవాలి. మనకి ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు పైన మనము గోల్డ్ బాల్ చైన్‌కి అయితే గ్లూ పెట్టేసుకుందాము. మనము ఆ పర్ల్ డిజైన్ అయితే ఎలా అయితే మనము పెట్టేసుకున్నామో అలానే ఇది కూడా దానిపైన పెట్టేసుకోవాలి. ఇలా అయితే ఆరిపోవాలన్నమాట. ఆరిపోయినాక మనకి షేప్ అనేది ఇట్లా ఉండాలన్నమాట నీట్‌గా. ఇప్పుడు దీని మీద మనము I shape kundans అయితే ఎలా పెట్టుకోవాలో నేను చూపిస్తాను. మనకి ఫ్లవర్ ప్యాటర్న్ లాగా అయితే పెట్టేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. నీట్‌గా ఉంటుంది వర్క్. మనము గ్లూ ఎలా అయితే అప్లై చేసుకుంటామో అలాగే పెట్టేసుకోవాలి. వైట్ సెరామిక్ పెడుతున్నాను అనమాట. డ్రాప్ వచ్చేసి.
మనకి పైన వచ్చేసి సెరామిక్ అయితే పెట్టేద్దాము. వైట్ సెరామిక్ అండి, ఇది సెరామిక్ గోల్డ్ అనమాట. కిందేమో సెరామిక్ వైట్ పెట్టాను మనకి ఐ షేప్లో. ఇది వచ్చేసేమో సెరామిక్ గోల్డ్లోనేమో మనకి 3 mm డ్రాప్ అదే రౌండ్ అయితే పెట్టాను అనమాట. మనకి మధ్యలో వచ్చేసి రౌండ్ పెడితే బాగుంటుంది, కానీ ఇంకా అవసరం లేదు, ఇలా 3D లాగా ఇలా ఫ్లవర్ ప్యాటర్న్ అయితే ఇలా బాగుందని చెప్పేసి ఇంకా ఇలానే వదిలేస్తున్నాను. చూడండి చూడండి, ఇదైతే మంచిగా ఆరిపోయిందండి. చాలా అంటే చాలా బాగుందన్నమాట. 3D design లాగా వచ్చేసింది అనమాట పైన ఫ్లవర్ ప్యాటర్న్ అయితే. ఇది చూడండి, మనము వెనక కూడా మనకి నీట్గా ఉండాలి, వంకర టింకర్ ఉండకుండా. మనం ఎటు నుంచి చూసినా కూడా మనకి శారీ పిన్ అనేది నీట్గా ఉంటే మనకి శారీ పిన్ అయితే బాగుంటుందండి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఎలా ఉంది అనేది అయితే నాకు కామెంట్ చేయండి.